లంకా యుద్ధం ముగిసింది. రాక్షసాధిపతి రావణుడు నశించాడు. కరుణతో నిండిన శ్రీరాముడు ఆ దక్షిణ సముద్ర తీరంలో నిలబడి ఉన్నాడు. ఆయన హృదయంలో ఒక పాపభీతి, బ్రాహ్మణ హత్యాపాపం. రాముడు జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించాలని భావించి శివుడు నుంచి జ్యోతిర్లింగం తీసుకురమ్మని ఆంజనేయస్వామిని కైలాసం పంపించాడు. కైలాసం నుంచి జ్యోతిర్లింగం వచ్చేసరికి ముహూర్తం గడిచిపోవడం వలన సీతాదేవి ఒక సైకత లింగాన్ని చేయగా రాముడు సీతా సమేతంగా సైకత లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని ప్రతిష్ఠించగానే కోటి సూర్యుల యొక్క జ్యోతితో ఆ లింగం ప్రకాశించింది. రాముడి చేత ప్రతిష్ఠింపబడిన లింగం కనుక రామ ఈశ్వర రామేశ్వర లింగంగా ప్రసిద్ధిగాంచింది. తదనంతరం సీత సమేత రాముడు లింగాన్ని అభిషేకిస్తూ ఉండగా ఆంజనేయ స్వామి కైలాసం నుంచి జ్యోతిర్లింగాన్ని తీసుకొచ్చాడు. అప్పుడు ఆంజనేయుడు, స్వామి, నేను తీసుకొచ్చిన లింగాన్ని మీరు ప్రతిష్ఠించాలి అని పలికి సీతారాములు ప్రతిష్ఠించిన లింగాన్ని తన తోకతో ప్రకలించసాగాడు. ఆ లింగం కొంచెం కూడా కదలలేదు. అప్పుడు ఆకాశం నుంచి ఈశ్వరుడు సీతారాముల చేత ప్రతిష్ఠించిన లింగాన్ని నువ్వు ప్రకలించలేవు అని పలికి తాను ఇచ్చిన జ్యోతిర్లింగాన్ని శ్రీరాముడు ప్రతిష్ఠించిన లింగం ఎదురుగా పెట్టి పూజించమని పలికాడు. అది స్ఫటిక లింగంగా కలియుగాంతం వరకు భక్తులకు దర్శనమిస్తుంది అని చెప్పాడు. అలాగే రామేశ్వరం చేరుకున్నవారు సీతారాముల చేత ప్రతిష్ఠించిన లింగంతో పాటు ఈ కైలాసం నుంచి వచ్చిన స్ఫటిక జ్యోతిర్లింగాన్ని కూడా దర్శిస్తేనే సంపూర్ణ రామేశ్వర జ్యోతిర్లింగ దర్శనం లభిస్తుంది అని వరం ఇచ్చాడు. ఈ రామేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించిన ఎడల వైకుంఠంలో ఉన్న లక్ష్మీ సమేత విష్ణువులను దర్శించిన పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా కాశీకి వెళ్లి కాశీ విశ్వనాథుని దర్శించుకుని తదనంతరం గంగా జలం తీసుకుని తిరిగి రామేశ్వరం చేరుకుని రామేశ్వర లింగం మీద అభిషేకం చేసి ఆ అభిషేకించిన జలాన్ని తీసుకుని సముద్రంలో కలిపిన ఎడల గంగానదిని తీసుకొచ్చిన భగీరథుడికి వచ్చిన పుణ్యం మనకు లభిస్తుంది. కాశీ రామేశ్వర యాత్ర చేయడం వలన మొత్తం జ్యోతిర్లింగాలు చూసిన ఫలితం మరియు భూమండలంలో ఉన్న అన్ని తీర్థం క్షేత్రాలు దర్శించిన ఫలితం లభిస్తుంది.